యేసుక్రీస్తు ప్రభువారు కిద్రోను అనే ప్లేసులో ఆయన పలుమార్లు అక్కడ గడిపినాడు అని రాయబడింది. ఈ కెద్రోను అనే ప్లేస్కి ఎందుకు పలుమార్లు ఆయన బంధం కలిగి ఉన్నాడు? యేసుక్రీస్తు ప్రభువారు కిద్రోను అనే ప్లేస్లో ఎందుకు ఎక్కువ సార్లు సంబంధాన్ని కలిగి ఉన్నాడు? ఈరోజు మనము ఈ మాటను ఆధారం చేసుకుని కొంత సమయాన్ని దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉందాం. 18 అధ్యాయం మొదటి వచనం, ఆయన తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయినాడు. అక్కడ ఒక తోట ఉన్నది, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళెను, పలుమార్లు అక్కడికి వెళ్ళెను అనే మాట వ్రాయబడి ఉన్నది. అంటే ప్రభైన దేవుడు ఈ కిద్రోను అనే ప్లేస్తో ఎక్కువ సంబంధం కలిగి ఉన్నాడు అనే మాట మనకి అవగాహన అవుతున్నది. ఇక్కడ ఇంగ్లీష్లో ఏం రాయబడిందంటే, జీసస్ ఆఫెన్ మెట్ there, అంటే ఆ ప్లేస్ని ఎక్కువసార్లు ప్రభువు కలుసుకోవడం జరిగినది. కిద్రోను అనే ప్లేస్ని ఎక్కువసార్లు కలుసుకున్నాడు ఆయన. ఎందుకు ఆ ప్లేస్ను అన్నిసార్లు కలుసుకోవాల్సిన అవసరత ఉన్నది? ఆయన ఒక స్థలాన్ని కానీ, ఆయన ఒక మనిషిని కానీ, ఆయన ఒక సమాజాన్ని కానీ యేసుప్రభు వారు కలుసుకున్నాడు అని అంటే మనము కూడా అది చేయాల్సిన అవసరం ఉన్నదని మనకు అర్థమవుతున్నది. కిద్రోను అనే ప్లేస్తో ఆయనకి ఎందుకు అంత బాంధవ్యము దేవుడు ప్రసాదించినాడు? మనం కూడా ఆ ప్లేస్లో ఉన్న మాధుర్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ఆ ప్లేస్తో మనకు కూడా సంబంధం ఉంటే ఆ ప్లేస్లో ఆయన పొందిన అనుభూతులు, లేకపోతే ఆయన మనం పొందాలని మనకు నేర్పాలని ఆయన ముందుగా, ఆయనకు అవసరం లేదు, ఆయన ఏ ప్లేస్కి వెళ్ళాల్సిన పని లేదు, ఈ భూమి మీదకి రావాల్సిన పని లేదు, శరీరధారిగా రావాల్సిన పని లేదు. మన కొరకే ఏదైనా చేశాడు ఆయన. మనం అలా చేయాలని చెప్పి ముందు మనకి మాదిరి ఉంచిపోయినాడు. అంతేగాని ఆయన చేయవలసిన అవసరత ఉన్నవాడు కాదు. ఆయనకి బాప్తిసం అవసరంలా, కన్యగర్భం అవసరంలా, ఇవన్నీ మన కష్టాల నుంచి తప్పించుకోవడానికి ఆయన చేశాడు. ఏదైనా యేసు ప్రభు వారి జీవితంలో ఒక లక్షణం మనకు కనబడిందంటే శరీరధారిగా ఉన్న రోజులలో ఖచ్చితంగా అది మనం చెయ్యాలని ఆ లక్షణాన్ని మనకు చూపించాడనేది ముందు మన మనసులో నిర్ధారణ చేసుకోవాలి. అది మాకెట్లా కుదిరిద్దిలే అనుకుంటే మోక్షం కూడా ఆయన రాజ్యం మనం సంపాదించుకోలేం.
కనుక పలుమార్లు అక్కడికి వెళ్ళాడు అని రాయబడి ఉంది. పలుమార్లు అక్కడికి వెళ్ళటం జరిగినది. పలుమార్లు ఈ కిద్రోను వాగు దగ్గరికి ఆయన వెళ్ళటం జరిగినది. ఇంకొక వచనం కూడా మనము చదవాలి. లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనము, 6:12. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. లూకా సువార్త 21వ అధ్యాయం 37వ వచనం. పగటి యందు దేవాలయములో బోధించేవాడు, రాత్రివేళ ఒలివల కొండకెలుచు కాలం గడిపేవాడు. ఇది ఆయన యొక్క అనుభవము. కనుక కిద్రోను వాగు ఎందుకు పరిచయం అవ్వాలి? కిద్రోను వాగు యొక్క అనుభవం ఏమిటి? మొట్టమొదటిగా మనము కిద్రోను వాగులోంచి పొందే ఆశీర్వాదం. మన పితరులు పరిశుద్ధ గ్రంథమైన బైబిలును మనము రెండవ దినవృత్తాంతములు 29వ అధ్యాయము. హిజ్కియా రాజైన వెంటనే ఏం చేశాడో చూడండి. ఆయన దేవుని మందిరం తలుపులు తెరిచాడు, యాజకులను లేవీలను పిలిపించాడు, వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చాడు, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. 5వ వచనంలో, మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించండి, పరిశుద్ధ స్థలములో నుంచి నిషిద్ధ వస్తువులన్నిటినీ బయటికి కొనిపోవుడి. పరిశుద్ధ స్థలములో ఉన్న నిషిద్ధ వస్తువులు బయటికి తీసుకెళ్ళిపోండి. ఇంగ్లీష్లో రబ్బిష్ అని ఉంది. అంటే అలాంటి carry out of the rubbish from the holy place, అంటే పరిశుద్ధ స్థలములో ఉన్న ఆ రబ్బిష్ అనే ఇంగ్లీష్లో రాశాడు. తెలుగులోకి వస్తేమో నిషిద్ధ వస్తువులు, అంటే ఉండకూడని వస్తువులు మందిరములో ఉండిపోయినాయి, ఆ వస్తువులన్నీ తీసేసేసేయండి అని చెప్పాడు. చూడండి, ఇప్పుడు నిజంగా లేవీలు వచ్చారు, ఆయన మాటకు లోబడి దేవుని వాళ్ళు ముందు ప్రతిష్ఠించుకున్నారు, వారు పరిశుద్ధపరచుకున్నారు, మందిరంలోకి పోయినారు. పోయి ఏం చేసినారు? నిషిద్ధ వస్తువులన్నీ తీసేసినారు. 16వ వచనం, పవిత్రపరచుటకే యాజకులు యెహోవా మందిరపు లోపల భాగమునకు పోయి యెహోవా మందిరములో తమకు కనబడిన నిషిద్ధ వస్తువులన్నిటినీ యెహోవా మందిరపు ఆవరణలోనికి తీసుకుని రాగా లేవీలు వాటిని ఎత్తి, చూడండి, యెహోవా మందిరములో తాను కనబడిన నిషిద్ధ వస్తువులన్నిటినీ యెహోవా మందిరపు ఆవరణలోనికి తీసుకుని రాగా లేవీలు వాటిని ఎత్తి కిద్రోను వాగులో పారవేసిరి. కిద్రోను వాగు ఇప్పుడు దేనికి మనకి జ్ఞాపకం వస్తుందంటే, ఈ అపవిత్రమైన వస్తువులన్నిటిని కొట్టుకుని తీసుకెళ్ళిపోతుంది. ఆ వాగు మురుగు ప్రవహించే వాగది, భయంకరమైన మురుగు అట్టడుగున వెళ్ళిద్ది అనమాట. మురుగు వెళ్ళే నదులన్నీ కానీ, మురుగు వెళ్ళే సముద్రాలు కానీ, మురుగు వెళ్ళే కాలువలు కానీ లోతుగా ఉంటాయి. మంచినీళ్ళు వచ్చాయేమో ఎత్తులో ఉంటాయి. పంట కాలాలకి పంటకి ఉపయోగపడటానికి పంట కాలువలు వేరు, మురుగు కాలువలు వేరు. ఈ కిద్రోను వాగు అంటే పనికిరాని వస్తువులన్నిటినీ పడవేసే ఒక ప్లేస్ అన్నమాట. అపవిత్రమైన వస్తువులన్నీ పడవేసే ఒక ప్లేస్. అంటే రబ్బిష్ వస్తువులు, వ్యర్థ వస్తువులు, అపవిత్రమైన వస్తువులు, ఆలయంలో ఉండకూడని వస్తువులు. సరే, ఇంతవరకు మనము ఆగితే పర్వాలేదు. అలాంటిది కాకుండా మరి అక్కడ వాళ్ళు తీసుకెళ్ళి పడవేసింది ఏమిటి అని అంటే ఆలోచన చేస్తే, విగ్రహ సంబంధమైన వాటిని కూడా లోపల మందిరంలో ఉంచారు. విగ్రహ సంబంధమైన వాటిని కూడా ఆలయంలో ఉంచేసినారు. అషేరాదేవి, అస్తార్తే దేవి ఆ యొక్క విగ్రహాలను ఆ దేవాలయంలో నుంచి తీసివేసి పారవేయటం జరిగింది. ఆసా కాలంలో ఇలాంటి సందర్భాన్ని మనము ఒకటి చూడబోతుంటున్నాం. ఆసా కాలంలో కూడా ఇలాంటిదే ఆయన చేస్తూ వచ్చినాడు. వ్యర్థమైన దాన్ని అంతటిని కూడా తీసి పారవేయటం జరిగినది. ఒకసారి మొదటి రాజులు 15వ అధ్యాయము, మొదటి రాజులు 15వ అధ్యాయము 13వ వచనం. మొదటి రాజులు 15:13. తన అవ్వయైన మయక అసహ్యమైన ఒక దాన్ని చేయించి దేవతా స్తంభం ఒకటి నిలపగా ఆసా ఆ విగ్రహమును చిన్నాభిన్నములుగా కొట్టించి కిద్రోను ఓరను దాన్ని కాల్చివేసి ఆమె పట్టపదేవి కాకుండా ఆమెను తొలగించెను. ఇలాగ ఆస తన జీవిత దినములన్నీ కూడా యథార్థంగా అనుసరించెను. కనుక ఇక్కడ మనము అర్థం చేసుకుంటే శ్రేష్టమైనవి 15వ వచనం కూడా చదువుతున్నా. అతడు తన తండ్రి ప్రతిష్ఠించిన వస్తువులను, తాను ప్రతిష్ఠించిన వస్తువులను, వెండి బంగారు ఉపకరణాలు యెహోవా మందిరంలోనికి తెచ్చాడు. తాను బ్రతుకు దినములన్నీ కూడా ఆలయంలోనికి ఎటువంటి అపవిత్రమైన రాకుండా చేశాడు. ఇంతవరకైతే ఆసా మంచి చేశాడు. కానీ దేశంలో ఉన్నత స్థలాలు కొన్ని ఉన్నాయి. దేశంలో పూజలు పునస్కారాలు చేసే ఎత్తైన విగ్రహారాధన చేసే స్థలాలు ఉన్నాయి, అవి తీసేయలేకపోయినాడు. అలా ఉంచండి. ఇప్పుడు ఆలయములో ఉన్నవి హిజ్కియా ఏం చేశాడు? ఆలయములో ఉన్నవి, ఆలయములో ఉన్న విగ్రహాలను, అపవిత్ర వస్తువులను, అపవిత్రమైన వాటన్నిటినీ తీసి పారవేసే ఆ ప్లేసే కిద్రోను. ఇప్పుడు మనకి కిద్రోను అంటే ఇప్పుడు మనకి ఏం బోధించబడుతుంది అని అంటే, దేవుని యొక్క వాక్యమును బట్టి అది మనల్ని శుద్ధిపరిచే స్థలము, అది మనల్ని ప్రతిష్ఠ చేసే స్థలము. మనలో ఉన్న వస్తువులన్నీ మోసేస్తుంది, అది మనలో వస్తువులన్నీ కొట్టుకెళ్ళిపోతుంది. ఆ కిద్రోను వాగులో పడిందంటే లోతుకెళ్ళిపోయి పడిపోయింది ఆ వస్తువు. ఆ మురుగులో పడిన వస్తువు ఎవరు కూడా తీసుకోరు. అయితే ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, ఆ కిద్రోను వాగులో పడవేసిన అంత మురికి నదిలో పడవేసిన వస్తువు దగ్గరికి ఎవరు కూడా పోలేరు. ఇక పోయినారు అని అంటే పేతురు చెప్తాడు, కొంతమంది ఈ సామెత వాళ్ళకి సంబంధించింది ఏది, కుక్క గక్కిన దానికి దగ్గరికి పోయిద్ది, అలాగనే మళ్ళా పంది ముంచిన బురదలోకి పోయిద్ది. ఇది మంచిది కాదని తెలుసు, కానీ ఎన్నిసార్లు పశ్చాత్తాపడతాము, క్షమాపణ కోరుకుంటాము, క్షమించయ్యా క్షమించయ్యా అంటుంటాము, మళ్ళీ అదే పని చేయటం, అదే అబద్ధం మాట్లాడటం, అదే అన్ని జనులతో స్నేహాలు చేయటం, అన్ని ఆచారాలు చేయటం, ఇవన్నీ కూడా పరిశుద్ధ స్థలములో ఉన్నాయని రాయబడింది. పరిశుద్ధ స్థలం అంటే ఎవరు? 1 కొరింథీ 3వ అధ్యాయం 16వ వచనంలో, మీరే దేవుని ఆలయమనియు, మీరు దేవుని ఆలయమనియు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా. అంటే మనమే దేవుని ఆలయం, మనము దేవుని ఆత్మకు నివాస స్థలమై ఉన్నాం. దేవుడికి ఒక ఆలయం, ఇప్పుడు మన ఆలయం ఉంది, ఏ నిషిద్ధ వస్తువు లోపల ఉండదు. కనీసం అశుభ్రంగా కూడా వేస్ట్ మనం ఎక్కడన్నా అరటిపండు తింటే ఎక్కడ మందిరంలో వెయ్యము, ఎక్కడ కూడా మందిరావరణ అంటే ఈ మందిరావరణ కంటే కూడా మనం హృదయం అనే ఆలయం దేవుడికి గొప్పది. కనుక ఈ కట్టడాల కోసం ఆయన రక్తం కార్చలేదు. ఈ ఆలయం కంటే కూడా మన హృదయం అనే ఆలయం ఆయన నివాస స్థలం. దీనిలో ఉన్న నిషిద్ధ వస్తువులు తీసివేసే ప్లేసే కిద్రోను వాగు. అందుకనే పలుమార్లు దేవుడు దాన్ని కలుసుకున్నాడు. అనగా కిద్రోనుతో మనకి సంబంధము ఎట్లా ఉండాలంటే ప్రార్థనతో సంబంధం ఉండాలి. ఏం ప్రార్థన? ముందు నా అపవిత్రమైనది నా హృదయంలోంచి తీసివేయాలి. కనుక దేవుడు రాత్రంతా ప్రార్థన ఎక్కడ చేసినాడు? ఆయన రాత్రంతా ప్రార్థన ఎక్కడ చేసినాడు? కిద్రోను వాగులో. అక్కడ గెత్సెమనే వనం, వాస్తవానికి గెత్సెమనే వనములోకి వెళ్ళాడు, కానీ కిద్రోను వాగు అని ఒకే స్థలంలో రాయబడింది. అది యోహాను సువార్త 18లో. అదేనంట శిష్యులకు తెలిసిన ప్లేస్ అంట. శిష్యులకు తెలిసిన ప్లేస్ ఏంటి? గెత్సెమనే వనమే తెలుసు వాళ్ళకి. అంటే ఈ కిద్రోను వనము, గెత్సెమనే వనము, ఒలివల తోట, ఒలివల కొండ, ఇవన్నీ కూడా బహు సమీపంగా ఉండేవి. ఈ కిద్రోను వాగు అమ్మటనే గెత్సెమనే వనం, గెత్సెమనే వనం అనుకుని ఒలివల తోట. ఇక్కడి నుంచి ప్రభువును పట్టుకుని వాళ్ళు తీసుకెళ్తారు.
అంటే ప్రభు ఆ స్థలానికి వెళ్తున్న సంగతి ఎవరికి తెలుసు? ఓన్లీ శిష్యులకు మాత్రమే తెలుసు. అందుకని యూదా ఇస్కరియోతు మాత్రమే పట్టించగలడు. అంటే ఆ రోజులలో క్షణక్షణం ప్రభువును పట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు కనుక 3.5 సంవత్సరాల పాటు ఆయన ఆ కిద్రోను వాగు దగ్గరికి వెళ్ళి ఉండేవాడు. ఎందుకు ఉండేవాడు? ఈ దేహములోనికి ఇహలోక మాలిన్యం అంటకుండా ఉండటానికి నేను ఎలాగ ప్రార్థనలో గడుపుతున్నానో, రాత్రంతా ప్రార్థనలు గడుపుతున్నానో, పగలంతా కూడా మరి ప్రజలకు వాక్యం బోధిస్తున్నానో, మీరు కూడా ఈ కిద్రోను వాగును కలుసుకోవాలి. ఎన్నిసార్లు? పలుమార్లు కలుసుకోవాలి. ఈ విధముగా మనల్ని బహుగా శుద్ధిపరిచే ప్లేసే కిద్రోను వాగు. ఆసాకాలంలో కిద్రోను వాగుతో ఉన్న బంధం ఏంటి? కిద్రోను వాగులో ఆ విగ్రహాలను తీసుకెళ్ళి పడవేసినారు. తర్వాత ప్రియమైన దైవదాసుడు మరి హిజ్కియా కాలంలో కిద్రోను వాగుతో సంబంధం ఏంటి? వ్యర్థ పదార్థాలన్నిటినీ, నిషిద్ధ వస్తువులన్నిటినీ కూడా, రబ్బిష్ వస్తువులన్నిటినీ కూడా తీసుకెళ్ళి ఆ వాగులో పడవేసే ప్లేసు. కిద్రోనుతో సంబంధం ఉన్న వాళ్ళు పరిశుద్ధంగా ఉండగలరు. అందుకనే యేసుప్రభు పరిశుద్ధంగా ఉండగలిగాడు. అట్లానే యేసుప్రభు శిష్యులు పరిశుద్ధంగా ఉండగలిగినారు, ప్రపంచానికి సేవ చేయగలిగినారు. కిద్రోనుతో సంబంధం ఉంది అంటే అది పరిశుద్ధపరిచే స్థలం అనే మాట మొదట మనం గుర్తుపెట్టుకోవాలి. దీంతో సంబంధం ఉన్నదా అండి? రాత్రులనక పగలనక ప్రార్థన చేస్తాము. ఒక అపవిత్రమైనది మన హృదయం నుంచి తీసివేసుకోగలమా? నిన్న ఆడిన అబద్ధం ఇవాళ ఆడకుండా ఉండగలవా? ఇవాళ ఆడింది రేపు ఆడకుండా ఉండగలవా? ప్రార్థన ఏముందండి, ప్రార్థన అందరూ చేయగలరు. ఒక నామకార్థ క్రైస్తవుడు కూడా ప్రార్థన చేస్తాడు. సాయంకాలం ఇంటికి పోతాడు, అన్నం తినేటప్పుడు ప్రార్థన చేసుకుంటాడు, టిఫిన్ చేసేటప్పుడు ప్రార్థన చేసుకుంటాడు, ఊరికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుంటాడు. ఎప్పుడన్నా మాలాంటి వాళ్ళు వెళ్ళి ప్రార్థన ఉందా మీకు అని అంటే, పాస్టర్ గారు అస్సలు మా నాయనమ్మ అప్పటి నుంచి, మా అమ్మమ్మ అప్పటి నుంచి, మా తాతలు అప్పటి నుంచి, అబో మా తరాలు తరాలు ప్రార్థనే తరాలు. అలవాటైపోయింది కదా ప్రార్థన. ప్రార్థన మనకు అలవాటు, కానీ పాపం లేకుండా బ్రతకడం అనేది మనకు అలవాటు కాదు, అది క్రైస్తవుల అలవాటు. కిద్రోను వాగుతో పలుమార్లు ప్రభు కలుసుకున్నట్టుగా మనం కూడా పలుమార్లు కిద్రోను వాగు దగ్గరికి వెళ్తే నిషిద్ధ వస్తువులన్నీ మన హృదయంలోంచి, ఆలయంలోంచి తీసివేయబడతాయి. ఇంతకన్నా మళ్ళా ఉదాహరణ అవసరంలా. రెండో మాటకి వెళదాం. కిద్రోను వాగు అని అంటే నిషిద్ధ వస్తువులు తీసివేసే ప్లేసు, నిషిద్ధ వస్తువులను తొలగించే ప్లేసు. ఈ వాగుతో నిత్యము సంబంధం ఉండాలి. హైదరాబాదులో భక్తసింగ్ గారు వాక్యం చెప్పేటప్పుడు ఈ వస్తువు మంచిది కాదు అని చెప్పాడు భక్తసింగ్ గారు. మీ వస్తువులు అబద్ధాలతో సంపాదించుకున్నారు, మీ వస్తువులు దొంగతనాలు చేసి సంపాదించుకున్నారు, మీ వస్తువులు మోసం చేసి సంపాదించుకున్నారు, మీ ఆఫీసులో నుంచి మోసం చేసి వాళ్ళ పై అధికారులతో మీకున్న కమ్యూనికేషన్ బట్టి, మంచితనాన్ని బట్టి ఆ వస్తువులు మీరు ఇళ్లలోకి తెచ్చుకోగలిగినారు.
నిజంగా మీ కష్టార్జితంతో సంపాదించిన వస్తువులను మీ గుండె మీద చేసుకుని చెప్పగలరా అంటే, ఆ రోజుల్లో దేవసాయం అంకులు అప్పటికే రక్షించబడి సేవలో ఉన్నవారు వారు. అయితే ఆయన మిలిటరీ నుంచి వచ్చాడు. తనకున్న అనుభవంతో పలుకుబడితో ఆయన కొన్ని వస్తువులను ఇంట్లో తెచ్చిపెట్టుకుని ఉన్నాడు. అప్పటికే భక్త్ సింగ్ గారు ఎప్పుడైతే వాక్యం చెప్పాడో తీసుకెళ్ళని హుస్సేను సాగర్లో పడవేసినాడు. ఆ రోజుల్లో భక్త్ సింగ్ గారు వాక్యం చెప్తుంటే ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు, ఇది నా ఇంట్లో ఉండకూడదు అని చెప్పి అందరూ కూడా, ఒక ఆయన ముస్లిం ఆయన అయితే మూడో అంతస్తు పైనుంచి టీవీ కింద పడేస్తున్నాడంట. కింద పడేసేటప్పుడు రోడ్డు మీద మనుషులు పోతారు కదా, తప్పుకోండి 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 అంటే ఎందుకు ఎందుకు అంటే దీన్ని కింద పడేస్తున్నాను, నువ్వు కింద ఎందుకు పడేయాలయ్యా, మాకు ఇచ్చేయి మేము తీసుకుంటామంటే ముందు తప్పుకోండి అయ్యా అని చెప్పి వాళ్ళు మాట్లాడే లోపే కాస్త కింద కూడా తన మనుషులను పెట్టించి అందరూ చూడాలి, ఇది ఒక గాస్పల్ అవ్వాలి, టీవీ పగలగొట్టాడు క్రైస్తవుడు. ఆ ముస్లిం ఆయన ప్రభు మందిరానికి వెళ్ళి టీవీ పగలగొట్టాడు. క్రైస్తవులు టీవీలు చూడరు, ఇతరులు తెలియాలి, ఇతరులు గ్రహించాలి, గమనించాలి. అవి నిషిద్ధ వస్తువులు మా హృదయాల్లో ఉండకూడదు, మా గృహాల్లో ఉండకూడదు, మా సమాజాల్లో ఉండకూడదు. ఆ విధంగా ఆ రోజులలో సాక్ష్యాన్ని స్థిరపరచుకోగలిగినారు. ఎంతోమంది ప్రార్థన చేస్తుంటే నేను ఆలకిస్తాను. ప్రార్థనలో కూడా వ్యసనం ఉండేది. భార్య మీద తిడతనే ఉంటారు, భర్తల మీద తిడుతూనే ఉంటారు. అరే, స్వచ్ఛమైన దేవుడితో, నిర్మలమైన మనిషితో, నిర్మలమైన పావనుడితో మనం మాట్లాడుతున్నామే. ఆ పావనుడితో మాట్లాడేటప్పుడు వ్యసనంతో కూడిన ప్రార్థనలు మనం చేసేది, ఆవేశంతో కూడిన ప్రార్థనలు కొన్నిసార్లు నువ్వు తప్పనిసరిగా ఇంటికి వెళ్ళైనా క్షమాపణ కోరుకోవాలి అట్లాంటి ప్రార్థనలు చేసినావంటే. కనుక ఒకళ్ళని కించపరిచే ప్రార్థనలు, ఒకళ్ళని గొప్ప చేసే ప్రార్థనలు, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ చేసే ప్రార్థనలు కాదు. నిషిద్ధ వస్తువులు ఇవన్నీ కూడా, నిషిద్ధమైన ఆలోచనలు, నిషిద్ధమైన మాటలు, నిషిద్ధమైన కార్యాలు, ఇవి మన హృదయాల్లో ఉండిపోయినాయి అంటే కిద్రోను వాగుతో బంధం లేదని అర్థం. కిద్రోను వాగుతో సంబంధమే లేదు. సంబంధం ఉంటే హేయ వస్తువులన్నీ కిద్రోను వాగులో ఉంటాయి, మన హృదయాలలో ఉండవు. ఎందుకంటే హృదయం మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగినది. ఇలాంటి దాన్ని నమ్మకూడదు. వచ్చే తలంపులన్నీ పరిశుద్ధాత్మే తెచ్చిందని అనుకుంటాం మనం. పరిశుద్ధాత్మ తెచ్చిందో ఆత్మ కలిగిన వాడికి, దేవుని చిత్తాన్ని చేసే వాళ్ళకి, ఎదుటి వాళ్ళకి చక్కగా అర్థమైద్ది. ఒక్కటేనండి, పరిశుద్ధాత్మ తలంపు ఎదుటివాని మేలు చూసిద్ది, మన మేలు కోరుకునిద్ది, ట్వైస్ ఆలోచన చేసిద్ది. ఎదుటివాడు కూడా బాధపడకూడదు, మనము కూడా ఇబ్బంది పడకూడదు, ఇద్దరిని కూడా గౌరవించింది, ఇద్దరిని కూడా సమతుల్య దశలో చూసేది పరిశుద్ధాత్మ. ఎందుకంటే వాళ్ళిద్దరిని సృష్టించింది దేవుడు గనుక. ఆలయానికి తగిన వస్తువులు మన హృదయాలలో ఉండకూడదు, మన గృహాలకు తగిన వస్తువులు అనగా దేవుడికి ఇష్టం లేనివి మన హృదయాల్లో కానీ, మన కుటుంబాల్లో కానీ, మన సంఘాల్లో కానీ, సమాజాల్లో కానీ. ఆయనకు ముఖ్యమైనది హృదయం. ఈ హృదయాన్ని భద్రపరచుకోవాలి అన్నిటికన్నా ముఖ్యముగా అని చెప్పాడు సామెతలు 4వ అధ్యాయం 23వ వచనంలో. నీ హృదయమును అన్నిటికన్నా భద్రంగా ఉంచుకొనుము, జీవధారలు బయలుదేరును. దేవుని వాక్యం నీలోకి రావాలంటే, ఈరోజు నేను మీకు చెప్పే వాక్యము, రాత్రి మా ఫ్యామిలీ ప్రేయరు నేను అది పంచుకుంటూ ఉన్నప్పుడు నా హృదయంలో ఒక భారాన్ని పెట్టాడు. ఈ మాటలు రేపు దేవుని యొక్క మరి ఉపవాస ప్రార్థనలో పంచుకోవాలి అని.
నేను దానిని తప్పించడానికి దేవుని చిత్తమో కాదులని తప్పించడానికి శతవిధాల ప్రయత్నం చేశాను. వేరే వాక్యం చెప్దాంలే, ఇది కాదేమో, దేవుని చిత్తం కాదేమో, నా కుటుంబ ప్రార్థనలు చెప్పింది నేనెందుకు చెప్పాలని. కానీ దేవుడు దాని మీద భారాన్ని పెంచినాడు. పెంచినప్పుడు తప్పనిసరిగా నేను దాన్ని దాటిపోలేను. కనుక మొదటి విషయం ప్రియమైన బిడ్డలారా, కిద్రోను వాగు మనకు బోధించే సత్యం ఏమిటంటే, మన హృదయాలలో ఉన్న అపవిత్ర వస్తువులను కొట్టుకుని తీసుకుని పోయేది, మోసుకుని వెళ్ళిపోయేది. మనం ఒప్పుకుంటే ఆ మేక మన పాపాలను అరణ్యానికి తీసుకెళ్ళిపోయింది. మనం ఒప్పుకుంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు మన పాపాలను తూర్పు నుంచి పడవరు ఎంత దూరం అంత తీసుకుని పోతాడు. మనం ఒప్పుకుంటే అంతగా దూరం తీసుకెళ్ళిపోయే దేవుడు మన దేవుడు. ఒప్పుకోవాలగా, దాని విషయం దిగులు పడాలగా, పశ్చాత్తాపడాలగా, రిపెంటెన్స్ అవ్వాలగా, చింతపడాలగా. ప్రార్థన దగ్గరికి వచ్చామంటే ఎంతో అతిశయపడుతుంటారు కొంతమంది. కనుక ప్రియులారా, ఈ కరోనా వచ్చి నేను అనుకుంటాను, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఏంటి ప్రజలు ఈ స్థాయిలో ఉంటున్నారు. దేవుని సేవకుడిని ఎంతో దీనంగా వాళ్ళకి సకల విధములైన విషయాలను ఒకటి కాదు ఇంకొకటి ఉదాహరణ నాలుగే తీసి పలానా రాజు ఎట్టున్నాడు, పలానా మంత్రి ఎట్టున్నాడు, పలానా సేవకుడు ఎట్టున్నాడు, పలానా విశ్వాసి ఎట్టున్నారని ఒక బైబిల్లో ఉన్న ఉదాహరణలు తీసుకొచ్చి చెప్పినా అయ్యా ఒల్లి వేస్తున్నారు, కానీ జీవితంలో మార్పు రావడపోతుంది. ఎంత నిషిద్ధ వస్తువులతో హృదయానికి భద్రంగా కాపాడుకుంటున్నారేంటా అని చెప్పి బాధపడతా ఉంటాను. బయటపడను కానీ బాధపడతా కుమిలిపోతూ ఉంటుంటా. కనుక ఫస్ట్ వన్, కిద్రోను వాగుకు పలుమార్లు ఎందుకు ప్రభు వెళ్ళి కలుసుకున్నాడంటే అది పరిశుద్ధపరిచే ప్లేస్. అది అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుని యేసు ప్రభు వారు ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. రెండో విషయానికి వద్దాం. పలుమార్లు ఎందుకు అక్కడికి వెళుతున్నాడో ఇంకొక ఉదాహరణ కూడా మనం చూద్దాం. చూడండి, పరిశుద్ధ